ఎవరన్నా మీ సెల్ ఫోన్లోకి ఓటీపీలు పంపించి ఓటీపీ చెప్పండి అంటే చెప్పవాకండి. అది ఏ పర్పస్ అనేది మీ ఓటీపీ చెప్పగాకండి. మీరు వేరే వాళ్ళకు కూడా మీ సెల్ నెంబర్ ఎవరికి ఇవ్వగాకండి. హ్యాక్ చేస్తున్నారు. అలా మనకు సైబర్ నేరాలు జరుగుతున్నాయి ఒకటి. రెండోది, పిల్లలు పసిపిల్లకాయల మీద అగాత్యాలు చేస్తున్నారు. తాగి, గంజాయి తాగి ఆ చిన్న చిన్న పిల్లకాయలని స్కూల్కి వెళ్ళకుండా ఇంటికాడ తిరిగే పిల్లకాయలని వాడు ఇంటికాడ తాగి అది వాళ్ళ మీద అగాత్యాలు జరుగుతున్నాయి. మూడోది ఏంటంటే, మీరు స్కూల్కి పిల్లకాయలను పంపించేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కొంచెం అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏంది, నడవడేంటి, మన పిల్లకాయలు కరెక్ట్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా అని అబ్జర్వ్ చేయండి. నాలుగోది ఏంటంటే, మీరు వచ్చిపోయేటప్పుడు దారులన ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. ఒకటి, రోడ్డుకి మార్జిన్లో నడవండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు స్పీడ్గా వస్తూ ఉంటాయి వెహికల్స్. ప్లస్ వెహికల్ నడిపేటప్పుడు హెల్మెట్స్ వాడండి. అది పెట్టుకుంటే మీ ప్రాణానికే రక్షణ. మనం ఒకవేళ బయట పోయి ఏదో ఒక వెహికల్ మనం కరెక్ట్గానే వెళ్తాం, ఎదుటివాడు తాగో లేకపోతే ఓవర్ స్పీడ్ మీద వచ్చో మనల్ని గుద్దుతాడు. అప్పుడు మనకి ప్రాబ్లం అయింది. అప్పుడు మన కింద పడగల హెడ్ ఇంజూరీ అయితే మన ప్రాణాలే పోవచ్చు. అదొకటి. మీ పిల్లకాయలకైనా సరే హెల్మెట్స్ కొని పెట్టించుకోండి బయట పోయి. ఐదోది ఏంటంటే, మీ పిల్లకాయలకి ఎంజాయ్లకి అలవాటు పడుతున్నారా, ఏమన్నా సిగరెట్లు తాగుతున్నారా, ఏమన్నా మద్యానికి అలవాటు పడుతున్నారా అనేది అబ్జర్వ్ చేయండి. ఆరోది ఏంటంటే, ఇలా వ్యాపారం చేసుకోవడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని చీట్ చేయడానికి దొంగలు వస్తూ ఉంటారు. వాళ్ళని కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీరు ఈ బిజినెస్ ఆ శారీ అండి అన్నప్పుడు ఇట్లా తిరుగుతారు. ఇట్లా తిరిగి శారీ పట్టుకునే లోపే వీడు ఒక శారీ తీసేసి లోన్ పెట్టేసుకుంటారు. అలా ఒకళ్ళు అబ్జర్వ్ చేసుకోండి. సీసీ క్యామ్స్ ఉన్నాయి, తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత, నష్టం జరిగిపోయిన తర్వాత కన్నా నష్టం జరగకుండా మనం దాన్ని కాపాడుకుంటే ఓనరు సేఫ్, మనం చేసే ఉద్యోగానికి మనకిచ్చే జీతానికి మనం ఒక ఉద్యోగం ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది.